Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు సుద్దపల్లి నాగరాజు గారు. ఆయన్ని అడిగి అసలు జ్యోతిష్యం ప్రకారం చూసుకుంటే మన డే ఎంత బాగున్నప్పటికీ కూడా, మన జాతకం ఎంత బాగున్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, కొంచెం కొంచెం బ్యాడ్ జరిగేసరికి దేనివల్ల జరిగింది, నా దోషం, నాకు ఏ దోషం ఉంది అనేవి మనకు తెలియవు. అవి మనం తెలుసుకుంటే తప్ప మనకు అవి తెలియవు. అవి ఎలా తెలుసుకోవాలి, దానికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేయాలి, అవన్నీ కూడా గురుగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్తే.
నమస్తే అమ్మా.
సో మనకి ఎంత బాగున్నప్పటికీ కూడా మన జాతకం అనేది కొన్ని కొన్ని శని ప్రభావాలు, దోష ప్రభావాలు అనేవి ఉంటూ ఉంటాయి.
అవును.
దానివల్ల మనకు కొంచెం చెడు జరగచ్చు, ఒక్కొక్కసారి మంచి కూడా జరగచ్చు.
అవును.
దానికి సంబంధించి ఇప్పుడు చెడు చెడు జరిగితే కనుక దానికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటివి చేస్తే మనం ఆ దోషం నుంచి బయటపడతాము, అసలు ఆ దోషాలంటే ఏంటి అనేది చాలా మందికి తెలియదు.
అవును.
అందులో ముందుగా మేము తెలుసుకోవాలనుకునే దోషం గురించి అంటే శని ప్రభావం గురుగారు, అది మన మీద ఎంత ప్రభావం చూపిస్తుంది, అసలు శని ప్రభావం అంటే ఏంటి, దానికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేస్తే మంచి జరుగుతుంది అనేది తెలియచేయండి.
అలాగే. జాతకం అనేది కుండల్ని చూసి మనం చెప్తాం. కుండల్ని అంటే పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, టైమ్ ఆఫ్ బర్త్ని బట్టి, మీరు ఎక్కడ పుట్టారనే దాన్ని బట్టి మనం ఒక చక్రాన్ని వేసుకొని దాని ప్రకారం ఏ స్థితిగతుల్లో మనం పుట్టిన టయాన్ని బట్టి మనకు ఒక లగ్నం వస్తుంది. ఆ లగ్నాన్ని బట్టి ప్లానెట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ ప్లానెట్స్ ఏది ఎక్కడ ఉంటే మంచిది అన్నది మేము చూసి అది శాస్త్ర ప్రకారం చెప్తాం. అలాంటి దాంట్లో శని జనరల్గా రాజయోగ కారకుడు కొన్ని జాతకాలకి, కొన్ని జాతకాలకి శని దోషకారకుడు, కొన్ని ఇంకొన్ని జాతకాలకి శని ప్రభావం ఎక్కువ అవటం వల్ల ఎంత గొప్పగా ఉన్నా కూడా అతని జీవితం ఎప్పుడూ ఏదో ఒక రకమైనటువంటి నిరుత్సాహంతో ముందుకు వెళ్ళలేని స్థితి ఉంటుంది. అది జాతకాన్ని పరిశీలించి నిజంగా చెప్పేటువంటి వ్యక్తి మాత్రమే దాన్ని చెప్పగలరు. అలా కాకుండా స్వార్థం కోసం లేకపోతే భుక్తి కోసం చెప్తే అది జరగదు. ఇప్పుడు శని జన్మజాతకాల్లో కుంభరాశికి మకర రాశికి అధిపతిగా ఉంటాడు ఆయన. ఈ అధిపతిగా ఉన్నటువంటి శని కొన్ని రాసుల్లో శుభ ఫలితాన్ని ఇస్తాడు. ఇప్పుడు ఉదాహరణకి మకర లగ్నం అయ్యుండి ఉచ్చ స్థితిలో తులారాశిలో ఉంటే లగ్నాధిపతి రాజ్యస్థానంలో ఉచ్చలో ఉన్నాడు అనుకుందాం. ఉచ్చలో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు వృత్తిలో చాలా ఉన్నతమైన స్థితిలో ఉంటారు. వాళ్ళకి ఎప్పుడూ కూడా ఆనందంగా గడిచిపోతుంటుంది. అలాగే అదే మకర లగ్నానికి రెండవ స్థానంలో ఉన్నాడు అనుకోండి, అది ధనస్థానం, కుటుంబ స్థానం అంటారు. కుటుంబ పరంగా, డబ్బు పరంగా, వాక్ స్థానంగా అతని జీవితాంతం చాలా సౌఖ్యాలను అనుభవిస్తాడు. అదే మేష లగ్నానికి రెండవ స్థానంలో ఉన్నాడు అనుకోండి, అది కూడా మిత్రరాశి అవ్వటం వల్ల యోగం అవుతుంది.
అదే మీనరాశికి రెండవ స్థానంలో నీచ స్థానం అంటారు ఆయనకి. అంటే ఉచ్చ నీచాలంటే ఒక్కొక్క చోట మనకు ఒక గౌరవమైన మర్యాద ఉంటుంది, ఒక్కొక్క చోట అసలు మర్యాదే ఉండదు మనకి. తెలియకుండా ఒక్కోసారి మనం మర్యాద లేని చోటుకు కూడా వెళ్ళాల్సి వస్తుంది. మర్యాద లేని వెళ్ళిన చోటుకి మనకు మర్యాదని ఉండదు.
ఉమ్. అవును.
అలాంటప్పుడు మనం ఎలా నడుచుకోవాలో తెలివిగా ఉంటాం.
ఉమ్.
అలాగా మీన లగ్నానికి రెండవ స్థానంలో దోషకారకుడైపోతాడు. అలాగే మనకి అదే మేషలగ్నానికి ఎనిమిదో ఇంట్లో వృశ్చిక రాశిలో కూడా దోషకారకుడైపోతాడు, దశమాధిపతి అష్టమంలో అయిపోతాడు. ఇట్లా ఉన్నప్పుడు దోషాలు ఉంటాయి. ఈ దోషాలకి పరిహారాలు ఏం చేస్తే పరిహారం ఉంటుంది అన్నదానికి పరిహారం అనంగానే తప్పించుకొని వెళ్ళిపోవటం కాదు, మనం పని చేస్తూ ఆ పనిలో ఉన్నటువంటి బాధని తగ్గించుకోవటం అంతే తప్ప దాన్ని పూర్తిగా అవాయిడ్ చేసి వెళ్ళటం అన్నది అబద్ధం.
ఉమ్.
అంటే మనం బైపాస్ చేసి వెళ్ళిపోతాం అనుకుంటారు, బైపాస్ చేసి వెళ్ళిపోవటానికి లేదు పరిహారం చేసుకుంటే.
ఉమ్.
పరిహారం చేసుకుంటే ఏమవుతుందంటే, ఇప్పుడు వర్షం పడుతున్నప్పుడు, ఒక రకమైన వర్షం పడుతున్నప్పుడు ఒక గొడుగు వేసుకుని వెళ్తాం తడవకుండా. అదే తుఫాన్లో గొడుగు వేసుకుని వెళ్ళాం, తుఫాన్లో ఇంట్లోనే ఉండాలని చెప్తాం. అలాగా జ్యోతిష్యం చెప్పేటువంటి వ్యక్తి ఆ శని ప్రభావం అది తుఫాన్లా ఉందా, ఒక చిన్న వర్షంలా ఉందా అన్నది చూసి దాని యొక్క దశ అంతర్దశలతో పాటుగా గ్రహచారంలో ఏ విధమైనటువంటి స్థితిలో ఆ గ్రహం ఉన్నది, ఇతని జన్మజాతకంలో ఏ ప్లేస్లో ఉన్నది, దాన్ని బట్టి ఆ దోషాన్ని నిర్ణయించాలి ఉంటుంది.
అంటే ఆ గ్రహాలు బట్టి కూడా మన దోషం అనేది ఇంకా ఎక్కువ తక్కువ అనేది డిసైడ్ అవుతుంటుందా సార్?
అది తెలుస్తుందమ్మా.
తెలుస్తుంది.
అవును, దాంతో ఏ ఏ ఏ ప్లానెట్ చేరుంది, లేదా ఏ ప్లానెట్ దానికి సమదృష్టులు అంటారు.
ఉమ్.
ఒక్కొక్క జాతకానికి ఒక్కొక్క దృష్టి ఉంటుంది. అంటే గురువుకి ఐదవ దృష్టి ఉంటుంది, తొమ్మిదవ దృష్టి, ఏడవ దృష్టి, ప్రతి గ్రహానికి ఏడవ దృష్టి ఉంటుంది. అలాగే శనికి మూడవ దృష్టి, పదవ దృష్టి. ఇలా శనికి ఇప్పుడు మూడు పది దృష్టిలు ఉంటాయి. అలాగే సప్తమ దృష్టి ఉంటుంది. అక్కడ చూసేటువంటి ప్లానెట్ని బట్టి ఆ శని ఉన్నటువంటి దోష స్థానం నుంచి మంచి స్థానాన్ని చూసినా కూడా ఆ మంచి స్థానం ప్రభావం చెడిపోతుంది. సో అది చూసి ఇతను ఎలాంటి పరిహారం చేయాలి అన్నది నిర్ణయించడం జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి రెండో ఇంట్లో శని నీచ స్థానంలో మీన లగ్నానికి ఉన్నట్లయితే అది ధన కుటుంబ సంబంధమైనటువంటి దోషం అవుతుంది.
ఉమ్. ఉహు.
దానికి మనం పరిహారం ఏం చేసుకోవాలన్నది మిగతా ప్లానెట్స్ని కూడా ఆ ధన ధనస్థానాధిపతి అయినటువంటి కుజుడు ఇంకెక్కడ ఉన్నాడు, ఆయన ఏమన్నా ఆయన చూస్తూ కంట్రోల్ అయినా చే అంటే ఇప్పుడు మా ఇంట్లో ఉదాహరణ మీకు అర్థమయ్యేలా చెప్తాను.
ఉమ్.
మా ఇంట్లో మీరు, మీ ఇంట్లో నేను ఉన్నాం అనుకోండి. అంటే ఎక్కడో నేను బెంగళూరులో మీకు ఒక ఇల్లు ఉంది, మీకేదో హైదరాబాద్లో ఒక ఇల్లు ఉంది. ఎవరో ఇంట్లో ఉంటాం ఎందుకంటే మీ ఇల్లు నాకు ఇవ్వండి, నా ఇల్లు మీకు ఇస్తానని చెప్పి అనుకున్నాం అనుకోండి. ఒకరింట్లో ఒకరు ఉండటం వల్ల ఏమవుతుంది మనకి, ఒకరిల్లు ఒకరు చెడగొట్టం.
అవును.
ఎందుకంటే మనం అప్పుడప్పుడు వచ్చినప్పుడు చూస్తూ పోతుంటాం కాబట్టి, అంటే దృష్టి ఉండటం అంటే చూడటం అనమాట.
ఉమ్, ఉమ్.
హైదరాబాద్ వచ్చినప్పుడు మా ఇంట్లో మీరు ఉన్నారనుకోండి, నేను వచ్చి మిమ్మల్ని కలిసాను అనుకోండి, దాన్ని ఏదైనా చెడగొడితే నాకేమనిపిస్తుంది, మన వాళ్ళు మన ఇంటిని చెడగొట్టారు కాబట్టి వాళ్ళ ఇంటిని కూడా మనం ఎందుకు శుభ్రంగా పెట్టాలన్న ఆలోచన వస్తుంది.
అవును.
అదే వాళ్ళు క్లీన్గా పెట్టుకున్నారు అనుకోండి, మన ఇంటిని ఎంత బాగా పెట్టుకున్నారు వాళ్ళు, మనం ఎందుకు దీన్ని పాడు చేయాలన్న ఒక ఆలోచన వస్తుంది. అలాగా దృష్టిని బట్టి మనం చెప్తాం అన్నమాట.
ఉమ్.
అలా దాని పరిహారం అనేది ఇప్పుడు శని అందరూ నువ్వులు శనికి దానం చేయండి, నువ్వులు నూనెని శని మీద పోయండి, ఇలా చెప్తారు.
ఉమ్.
నేను అలా చెప్పను. వాస్తవంగా చెప్పాలంటే శనివారం రోజు నువ్వుల నూనె తెచ్చుకోకూడదు, అది దోషం అవుతుంది, ఇది అబద్ధం అండి. ఇంట్లో నువ్వుల నూనె ఉందనుకోండి, మన శరీరానికి చక్కగా నువ్వుల నూనె పట్టించుకొని మనం ఎండలో కొద్దిసేపు కూర్చొని గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయటం ద్వారా శని దోషం అనేది తగ్గుతుంది. శని కర్మకారకుడు. మనం కర్మ చేయాలంటే మన దేహం ఉండాలి. ఈ దేహం బలంగా ఉండాలంటే ఎముకలు బలంగా ఉండాలి. ఎముకలు బలంగా ఉండాలంటే నువ్వుల నూనె దానికి ఉపయోగపడుతుంది. ఎక్కడో నవగ్రహాల మీద పోసే కన్నా దాన్ని నవగ్రహం మీద ఏ విధంగా పోస్తామో మన దేహం మీద ఆ విధంగా పోసుకొని చక్కగా స్నానం చేయటం వల్ల మీకు కొన్ని పరిహారాలు లభిస్తాయి. మిగతాది జాతకాన్ని చూసి ఆ శని దోషానికి ఏం పరిహారం అంటే ఏ ఏ ప్లానెట్ చూస్తుంది, దానికి ఏ విధమైన పరిహారం అన్నది మనం లైవ్లో అంటే జాతకాన్ని పరిశీలించి మాత్రం చెప్పాల్సి ఉంటుంది.
శని ప్రభావానికి సంబంధించి చాలా చక్కగా తెలియజేశారు గురువు గారు, ధన్యవాదాలు.
నమస్తే.